Pratidhwani కి స్వాగతం. సిటీ ఆఫ్ డెస్టినీ విశాఖ మళ్లీ అదే రాజసం వైపు వడివడిగా అడుగులు వేస్తోంది. రాష్ట్ర ఆర్థిక రాజధానిగా, అవకాశాల గమ్యస్థానంగా టీవీగా నిలబడుతూ అందరి దృష్టిని ఆకర్షిస్తోంది సాగర నగరం. మరి కూటమి ప్రభుత్వం ఆరు నెలల హయాంలో అక్కడ మారిన పరిస్థితులేంటి? టీసీఎస్ సహా దిగ్గజ సంస్థలు చెలో విశాఖ అంటున్న ఉత్సాహానికి కారణమేంటి? రాష్ట్ర ప్రభుత్వం కొత్తగా ప్రకటించిన పారిశ్రామిక విధానాలు ఫోర్ పాయింట్ ఓతో విశాఖకు కలగనున్న ప్రయోజనాలేంటి? అక్కడి పారిశ్రామిక వర్గాలు, ప్రభుత్వం మధ్య ఎలాంటి వాతావరణం ఉంది? ఇంకా చేయాల్సిందేంటి? ఇదే అంశంపై ఈరోజు Pratidhwaniలో చర్చిద్దాం. చర్చలో పాల్గొంటున్న వారు ఓ నరేష్ కుమార్ గారు, ప్రముఖ పారిశ్రామికవేత్త, అండ్ డాక్టర్ మురళీకృష్ణ గారు, సిఐఐ AP చైర్మన్. నరేష్ గారు, మీతో స్టార్ట్ చేద్దాం. Sir, city of destiny Visakha తిరిగి టీవీగా నిలబడుతోందా? వైబ్రెంట్ వైజాగ్ మళ్లీ అవకాశాల స్వర్గంగా నిల్చుంటుందా అంటే ఏం చెప్తారు? ఈ ఆరు నెలలుగా ఉన్న పరిణామాలను బట్టి మీకేమనిపిస్తోంది ఈ విషయంలో?
డెఫినెట్గా అండి, compared to last five years ఈ సిక్స్ మంత్స్లో there is a rapid investment flow into in and around Visakhapatnam అండి. ఎగ్జాంపుల్స్ తీసుకుందాం అండి. Both private sector and public సెక్టర్లో, రెండు సెక్టర్స్లోని కూడా ఇన్వెస్ట్మెంట్స్ are in a high flow అండి. ఇప్పుడు విశాఖపట్నం తీసుకున్నారు అనుకోండి, Arcelor Mittal, the largest steel plant steel owner in the world, ఆయన రెండు లక్షల కోట్లు ఫస్ట్ ఫేజ్లో సిక్స్టీ ఫైవ్ థౌసండ్ క్రోర్స్ పెట్టి విశాఖపట్నం just fifty kilometres sixty kilometres దూరం నక్కపల్లి దగ్గర they are setting up a big steel factory అండి. ఆల్రెడీ ల్యాండ్ కూడా స్టేట్ గవర్నమెంట్, ఇక్కడ మనకు తెలవాల్సిన విషయం ఏంటంటే state government is already identified the land and passed G O to price కూడా ఫిక్స్ చేసి వాళ్ళని పే చేయమని చెప్పి అంత స్పీడ్గా ఉన్నారండి A P government. That land has also been handed over to them అండి. ఇంకా హ్యాండ్ ఓవర్ చేయలేదు, పాలసీ ఇచ్చారు, వాళ్ళు డబ్బులు కడితే హ్యాండ్ ఓవర్ చేస్తారు. అది it's a big big investment, one of the biggest investment in the country అండి. భోగాపురం ఎయిర్పోర్ట్ ఫాస్ట్ ట్రాక్లో four thousand five hundred crores airport fifty percent complete అయిపోయింది. వన్ ఇయర్ అహెడ్ ఆఫ్ షెడ్యూల్లో ఎయిర్పోర్ట్ నడుస్తుందండి. అలాగే మీరు రైల్వే జోన్ చూసుకుంటే ల్యాండ్ హ్యాండ్ ఓవర్ చేస్తారు, మినిస్టర్ గారు వచ్చి ఫౌండేషన్ వేస్తారు ఇన్ రైల్వేస్లో. సో బోత్ రైల్వేస్లోని ఎయిర్పోర్ట్స్లోని we are going ahead అండి. ఇంకో యాంగిల్లో చూస్తే ఎన్టీపీసీ వాళ్ళు రెండు లక్షల కోట్ల ఆంధ్రప్రదేశ్లో విశాఖపట్నం గ్రీన్ హైడ్రోజన్ హబ్గా, మీరు గ్రీన్ హైడ్రోజన్ హబ్ అంటే వరల్డ్లో one of the latest technologies అండి. ఎన్టీపీసీ వాళ్ళు ఇక్కడ fifteen hundred tons of green hydrogen produce చేస్తే దీన్ని జాపనీస్ సంస్థలు, నార్వే సంస్థలు, ఆస్ట్రేలియా నుంచి ఇన్ని ఒక ఎకనామిక్ జోన్ కింద పెట్టుకుని వీళ్ళందరూ ఇక్కడ ప్లాంట్స్ పెట్టి వీళ్ళందరూ ఇక్కడ కొని వాళ్ళు they're going to use this green hydrogen అండి. అంటే సబ్ ఎంప్లాయ్మెంట్ ఎంత ఉంటుంది చూడండి. They are expecting a huge employment only in N T P C two lakh crores worth of investment. ఇది కాకుండా నేను ఎన్టీపీసీ వాళ్ళు కొత్తగా ఏం చెప్పారంటే అండి, సోలార్ పవర్ అనంతపూర్ ఈ గ్రీన్ హైడ్రోజన్ చేస్తే సోలార్ పవర్ విండ్ పవర్ కావాలండి. అనంతపూర్ నుంచి ఇక్కడికి ముప్పై వేల కోట్లు పెట్టి ట్రాన్స్మిషన్ అంటే గ్రిడ్లో నేషనల్ గ్రిడ్ కాకుండా సెపరేట్ గ్రిడ్ నెట్వర్క్ పెట్టి వాళ్ళు తయారు చేస్తున్నారండి. ఇంకో గ్రిడ్ వేసుకుని ఇక్కడికి hydrogen special, this first of its kind అండి. నేషనల్ గ్రిడ్ వాడకుండా కొత్త గ్రిడ్ వేసుకుని ఇంకో మూడు ముప్పై వేల కోట్లు పెట్టి స్పెషల్ లైన్స్ చేస్తున్నారు విశాఖపట్నం. అంటే ప్రాముఖ్యత తెలుస్తుందండి మనకి.
ఎంత ప్రాముఖ్యత ఇస్తున్నారంటే, ఇది కాకుండా రిలయన్స్ వాళ్ళు అరవై ఐదు వేల కోట్లు బయో ఎనర్జీ ప్లాంట్స్ ఎంటైర్ ఆంధ్రప్రదేశ్లో పెడతాన్నారండి. మన విశాఖపట్నం, విజయనగరం, శ్రీకాకుళం ఈ ఈ చుట్టుపక్కల చూసుకుంటే about twenty thousand crores of investment in Reliance bio energy ప్లాంట్స్లోనే వస్తుందండి. ఇది కాకుండా అచ్యుతాపురంలో pharma cities, pharma park full అయిపోయింది. They are asking, requesting A P I C, మన ఏపీఐఐసీ జెడ్ఎం గారితో మాట్లాడితే అందరూ కూడా యాభై ఎకరాలు, ఇరవై ఎకరాలు, ముప్పై ఎకరాల లారస్ ల్యాబ్స్, పెద్ద పెద్ద కంపెనీలు అన్నీ కూడా హండ్రెడ్స్ ఆఫ్ ఏకర్స్ ఎక్స్పాన్షన్ కోసం అడుగుతున్నారండి. ఇది అడిషనల్ ల్యాండ్ అండి. ఇది చిన్న చిన్న ప్రైవేట్ సెక్టర్ ఫార్మసిటీ. ఇది కాకుండా ఒక bulk drug pharma park N T P C Arcelor Mittal plant పక్కన నక్కపల్లి దగ్గర ఇంకొక రెండు వేల ఎకరాల్లో they are asking for a bulk drug pharma park అండి. సో ఇన్ని investments apart from Vizag Chennai industrial corridor, మీకు టీసీఎస్ ఎలాగా మీకు తెలిసిందే, డెలాస్ టెక్నాలజీ స్టేట్ గవర్నమెంట్ జీవో కూడా పాస్ చేస్తారండి. ఎన్టీపీసీ కూడా ల్యాండ్ హ్యాండ్ ఓవర్ చేస్తారండి ఇప్పుడు ఎన్టీపీసీ గ్రీన్ హైడ్రోజన్కి. స్టేట్ గవర్నమెంట్ ఆల్రెడీ జీవో ఇచ్చేసింది డెలాస్ టెక్నాలజీ సెంటర్లో టీసీఎస్ వాళ్ళు మొదలు పెట్టుకున్న operations. So state government from their side has been very proactive and I T. దీని తర్వాత గూగుల్తో కూడా ఇంకా కన్ఫర్మ్ అవ్వలేదు కానీ next company Google data cloud కూడా విశాఖపట్నంలో పెట్టే అవకాశాలు ఉన్నాయన్నారండి.
ఓకే
So you can say that Vizag is being transformed in all fronts and public sector companies కూడా మీరు చూస్తే పెద్ద పెద్ద కంపెనీస్ అన్ని కూడా they are expanding అని. హిందుస్థాన్ షిప్ యార్డ్ కానీ, డిఫెన్స్లో కానీ, మన D G N Director of General of Naval Projects కానీ, అలాగే మన హెచ్పిసిఎల్ కానీ, బీపీసీఎల్ కానీ, all of them are expanding అండి. సో ఇంత ఎక్స్పాన్షన్ మోడ్లో ఉన్నప్పుడు both private and public investments జరుగుతా, రోడ్స్లోని, రైల్స్లోని, ఎయిర్వేలో కూడా ఇన్వెస్ట్మెంట్ జరుగుతాయి. Vizag is definitely poised to take off అండి.
ఓకే మురళీకృష్ణ గారు, కూటమి ప్రభుత్వం వచ్చిన కొత్తలోనే విశాఖ వేదికగా సిఐఐ ఆధ్వర్యంలో పెద్ద సదస్సు నిర్వహించారు. అప్పుడు ఆ తర్వాత పారిశ్రామిక వర్గాలు ప్రభుత్వం మధ్య ఎలాంటి వాతావరణం ఉందండి?
ఖచ్చితంగా ఈ పొలిటికల్ will అనేది చాలా ప్రోయాక్టివ్గా ఉండటం వల్ల ఇన్వెస్ట్మెంట్స్ తీసుకురావడానికి చాలా ఎక్కువ ఆస్కారం ఉంది మనకి. అందుకనే ఇమీడియట్గా యాజ్ యూజువల్ చంద్రబాబు నాయుడు గారు గవర్నమెంట్ వచ్చిన వెంటనే వెంటనే పారిశ్రామికవేత్తలతో మీటింగ్ పెట్టి వాళ్ళకి ఏంటి కావాలి అని చెప్పి బెంచ్ మార్కింగ్ నేషనల్గా కూడా ఇంటర్నేషనల్గా కూడా అలాగనే వేరియస్ స్టేట్స్లో పాలసీ విధానాలన్నీ స్టడీ చేసి ఒక కన్సల్టేటివ్ ఫోరం ఒకటి క్రియేట్ చేసి ఆ ఇండస్ట్రియలిస్ట్కి ఏం కావాలి, ఏం చేస్తే ఇన్వెస్ట్మెంట్స్ వస్తాయి, ఈ స్టేక్ హోల్డర్స్ మీటింగ్ అవి కండక్ట్ చేయడం జరిగిందండి. అలాగనే విశాఖపట్నం హబ్గా చేసుకొని ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇప్పుడు నరేష్ గారు చెప్పినట్టు ఆ నెంబర్స్ అన్నీ మీరు చూస్తే చాలా క్లియర్గా మనకు అర్థమవుతుంది ఏంటంటే చాలా యాక్టివ్గా, అగ్రెసివ్గా, ప్రోగ్రెసివ్గా మన విశాఖపట్నం అనేది ఒక గ్రోత్ ఇంజిన్గా స్టేట్ డెవలప్మెంట్కి, స్టేట్ జీడిపికి గ్రోత్ ఇంజిన్గా మారే అవకాశం ఉంది. ఈ కన్సల్టేటివ్ ఫోరం పెట్టి దాంట్లో ఇన్పుట్స్ తీసుకొని వేరే స్టేట్స్లో ఉన్న పాలసీ విధానాలని కంపేర్ చేసి స్టే కంట్రీలోనే ఉత్తమ పాలసీ విధానం ఏదైతే ఉంటుందో దాన్ని మనం క్రియేట్ చేసి is of doing business అనేది ఎప్పుడు మనం చెప్పుకునేవాళ్ళం. ఈసారి is of doing బిజినెస్తో పాటు స్పీడ్ ఆఫ్ డూయింగ్ బిజినెస్ అంటే ఏదైనా ఒక రెగ్యులేటరీ అప్రూవల్ కావాలంటే సింగిల్ విండో సిస్టమ్ అనే కాకుండా అది కూడా ఒక నిర్ణీతమైన టైంలోనే అప్రూవల్స్ వచ్చే విధంగా కూడా క్రియేట్ చేయటం వల్ల చాలా కాస్ట్ ఆఫ్ the project తాలూకా కాస్ట్ని సేవ్ చేయటం జరుగుతుంది.
యా
సో అలాగనే పీపీపీ మోడ్ కాకుండా పబ్లిక్ పార్ట్నర్షిప్ ఇంకొక పీ కూడా యాడ్ చేసి ప్రజలను కూడా వాళ్ళ తాలూకా ఇష్టాలని, వాళ్ళ తాలూకా అభిష్టాలని కూడా దృష్టిలోకి తీసుకొని ఈ ప్రాజెక్ట్ చేయటం వల్ల రాష్ట్రానికి ప్రజలకు ఉపయోగపడుతుందనే ఉద్దేశంతో ఇవన్నీ చేయటం జరుగుతుందండి.
ఈ ఫోర్ విధానం.
సో చాలా మంచి వాతావరణం ఉంది. పర్టికులర్గా ఈ alignment between the central government and state government, ఈ పొలిటికల్ will అనేది ఈ టైంలో ఆంధ్రప్రదేశ్కి మంచి ఉపయోగకరంగా విధంగా ఉన్నాయని నా అభిప్రాయం.
రైట్. నరేష్ గారు, కొన్ని రోజుల క్రితమే విశాఖలో క్యాంపస్ ఏర్పాటు చేయనున్నట్లు ప్రకటించింది టీసీఎస్. అదే బాటలో ఇంకా అసలు ఏ ఏ సంస్థలు సాగర్ నగరానికి వచ్చే అవకాశం ఉందండి? ఇందాక మీరు అన్నారు చాలా పరిశ్రమలు వచ్చే ఎక్స్పాన్షన్ ల్యాండ్ కూడా అడుగుతున్నాయని చెప్పారు.
I T రంగం
ఇంకా ఏమేమి రాబోతున్నాయి?
చాలా ఇప్పుడు ఫస్ట్ ఆఫ్ ఆల్ టీసీఎస్కి వాళ్ళు డెలస్ టెక్నాలజీ వాళ్ళు ల్యాండ్ రెడీగా ఉందండి. సో ఇది స్టేట్ గవర్నమెంట్ కూడా has given permission for them. So T C S వాళ్ళు లేట్ అండి. నెక్స్ట్ ఫేజ్లో టీసీఎస్ వాళ్ళకి ల్యాండ్ అలాట్ చేస్తే they will build a big campus అండి. So back to back T C S తర్వాత అదానీ డేటా సెంటర్ కూడా ఆరు సంవత్సరాల నుంచి ఖాళీగా ఉంది. సో నా ఎక్స్పెక్టేషన్ అంటే నెక్స్ట్ సీఎం గారు రిక్వెస్ట్ అయితే Adani data center also should start shortly అండి. ఇది కాకుండా లారస్ వాళ్ళు ఫార్మా కంపెనీలో more than ten twenty companies అండి. I give you one or two name. Laurus is one big company. A P S C they have requested for expanding their capacity అండి. అలాగే కొన్ని బయోడీజిల్ కంపెనీలు కూడా ఎస్ఈజెడ్లో పనిచేసి they have requested for expansion, land allot చేస్తే will expand capacity అని. సో మీరు చూస్తే not only in the I T sector and manufacturing sector, in other sector also like pharma, like we in V S E Z, biodiesel, in clean energy clean energy అంటే మన ఎన్టీపీసీ గ్రీన్ హైడ్రోజన్తో పాటు వాళ్ళ subsidiary units. So you can see a flood of investments happening in Vizag అండి. దీని ద్వారా ఏమవుతుందంటే కొత్తగా సీఎం గారు న్యూ ఇండస్ట్రియల్ పార్క్స్ పెట్టి ఇన్సెంటివ్స్ అన్ని టైంకి రిలీజ్ చేస్తామని ఎస్క్రో, ఆయన మన వైజాగ్ వచ్చినప్పుడు చెప్పింది ఏంటంటే అండి, ఎస్క్రో ఇన్సెంటివ్స్ కూడా ఎస్క్రో అకౌంట్లో వేసేస్తా ఉన్నారండి. ఎస్క్రో అకౌంట్లో వేసేసి అంటే మమ్మల్ని అడగక్కర్లేకుండా మీరు ఫుల్ఫిల్ చేస్తే ఆటోమేటిక్గా మీకు ఇన్సెంటివ్ వచ్చేసేలాగా. సో దీనివల్ల next if you see first Infosys వచ్చారండి, ఇన్ఫోసిస్ తర్వాత ఇప్పుడు టీసీఎస్ వచ్చారు, టీసీఎస్ తర్వాత most likely Google is like to come అండి. చంద్రబాబు నాయుడు గారి ట్రాకర్ కూడా చూస్తే గతంలో మీరు ఆయన హైదరాబాద్కి మైక్రోసాఫ్ట్ అలాంటి పెద్ద పెద్ద కంపెనీలన్నీ, ఇండియన్ స్కూల్ ఆఫ్ బిజినెస్ ఇలాంటి పెద్ద పెద్ద కంపెనీలను తీసుకొచ్చి ముందు ఎకో సిస్టమ్ కిక్ ఆఫ్ చేసిన తర్వాత తర్వాత అమెజాన్ పెద్ద పెద్ద కంపెనీలు వచ్చాయండి. సో ఇదే ఫోకస్ పెడితే విశాఖపట్నం ఆయన ఫస్ట్ డ్రీమ్ ఏంటంటే లాస్ట్ టైం వచ్చినప్పుడు చెప్పిందంటే ఒక ఫైనాన్షియల్ హబ్గా తయారు చేస్తూ ఉంటున్నారు వైజాగ్. విశాఖపట్నాన్ని ఒక ఫైనాన్షియల్ హబ్గా ఒక ఫైనాన్షియల్ హబ్గా తయారు చేయాలంటే ఇన్సూరెన్స్ కంపెనీస్, ఫైనాన్షియల్ కంపెనీస్ ఇవన్నీ కూడా వచ్చి పెట్టుబడి పెట్టినాయి అనుకోండి, డెఫినెట్లీ You can see a huge investment boom in Visakhapatnam in both the manufacturing sector and in the service sector also అండి, along with developments from the airport side, from the railway side, from the port side or అలాగే మళ్ళీ వైజాగ్ చెన్నై ఇండస్ట్రియల్ కారిడార్. సో ఇన్ని థింగ్స్ are happening simultaneously అండి. అలాగే కోస్టల్ కారిడార్ అని, నేషనల్ హైవే ఎక్స్పాన్షన్ అని. So you see hub of things happening in and around Visakhapatnam అండి.
రైట్. మురళీకృష్ణ గారు, ఇప్పుడు పెట్టుబడులు పారిశ్రామిక నగరంగా విశాఖ ఉన్న పాజిటివ్ పాయింట్లు అందరికీ తెలుసు, చెప్పాల్సిన పని లేదు. బట్ వాటిని పూర్తి స్థాయిలో ఉపయోగించుకుంటే అసలు ఎలాంటి బెనిఫిట్స్ పొందొచ్చు అంటారు?
న్యాచురల్గా మన టార్గెట్ ఏదైతే ఉందో, ఒకటి జీడిపి గ్రోత్ అంటే త్రీ ట్రిలియన్ డాలర్గా మన ఆంధ్రప్రదేశ్ని తయారు చేయటం, అలాగనే దేశంలో మొదటి మూడవ మొదటి మూడు రాష్ట్రాల్లో మన రాష్ట్రాన్ని ఉంచాలనేది ఏదైతే దృక్పథం ఉందో, ఆశ ఉందో, దాన్ని మనం పూర్తి చేయాలి అంటే దానికి సరిపడా ఎకనామిక్ యాక్టివిటీ అంటే be it manufacturing, infrastructure development or consumption, ఈ మూడు పెరగాలంటే ఇక్కడ మనకి ప్రాపర్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఉండాలి, ప్రాపర్ ఎంప్లాయబుల్గా ఉన్న స్కిల్డ్ వర్కర్స్ ఉండాలి, అలాగనే ఇన్వెస్ట్మెంట్స్ రావాలి. సో that మన మ్యానుఫ్యాక్చరింగ్ సెక్టర్, సర్వీస్ సెక్టర్ ఇవన్నీ కూడా చాలా బాగా డెవలప్ అయ్యి ఎకానమీ పెంచుతుంది. అలాగనే అట్ the same time లివబుల్గా కూడా మన సిటీస్ మనం తయారు చేసుకోగలిగితే ఈ దీన్ని సాధించడానికి మనకి చాలా ఈజీ అవుతుందన్నమాట. అలాగనే ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్స్ మన విశాఖపట్నంలో రెండో ఆస్పెక్ట్ ఏంటంటే ఏ ఇండస్ట్రీ రావాలన్నా, సర్వీస్ ఇండస్ట్రీ రావాలన్నా, మ్యానుఫ్యాక్చరింగ్ ఇండస్ట్రీ రావాలన్నా ఇక్కడ ఎంప్లాయీస్ ఇక్కడ ఉండేటట్టు మనం ఉండాలి. ఆ ఎంప్లాయీస్కి ఎడ్యుకేషన్ ఉండాలి, ఎంప్లాయీస్కి స్కిల్స్ ఉండాలి. కాబట్టి ఈ education institutions like Andhra University, GITAM University and other universities ఇక్కడ ఉన్నాయి. అలాగనే స్కిల్ సెంటర్స్ ఉన్నాయి, స్కిల్ డెవలప్మెంట్ ఇప్పుడు జరుగుతూ ఉంది. ఇప్పుడు skill analysis, gap analysis, skill auditing, skill audit అది చేస్తున్నారు. చేసినాక ఈ స్కిల్ డెవలప్మెంట్ మీద ప్రాజెక్ట్ పెడితే సరి అయిన టైం కల్లా ఈ ఎంప్లాయబుల్ ఎంప్లాయబుల్ ఎంప్లాయీస్ మనకి అందుబాటులో ఉంటారు. దీంతో ఇండస్ట్రియల్ గ్రోత్ పెరిగి ఇన్వెస్ట్మెంట్స్ తీసుకొచ్చినా కూడా ఇమీడియట్గా ఎంప్లాయ్మెంట్ కూడా రెడీగా ఉంటే ఇమీడియట్గా సర్జ్ ఆఫ్ యాక్టివిటీ వల్ల ఇమీడియట్గా we take off the growth of the G D P అనమాట. అల్టిమేట్గా ఎనీ కంట్రీ కానీ ఎనీ స్టేట్ కానీ the measure of growth is economic growth is the G D P. So దీన్ని సాధించడానికి, టార్గెట్ని సాధించడానికి మనకున్న ఆల్రెడీ ఉన్న you know వనరులతో పాటు కొత్తగా వీటన్నిటిని కూడా మరికొంచెం స్ట్రెంగ్తన్ చేసితే వెంటనే ఇన్వెస్ట్మెంట్స్ మనకు వచ్చే అవకాశం ఎక్కువ ఉంటుంది. కాబట్టి మేమందరం ఇండస్ట్రీ అంతా చాలా పాజిటివ్గా దీని వైపు, మన రాష్ట్రం వైపు చూస్తున్నారనేది, పర్టికులర్గా విశాఖపట్నం వైపు చూస్తున్నారనేది అంచనా.
నరేష్ గారు, ఇటీవలే కూటమి ప్రభుత్వం పారిశ్రామిక విధానం ఫోర్ పాయింట్ ఓలో భాగంగా ఆరు కీలక పాలసీలు ప్రకటించింది. అది మన విశాఖకు ఎలాంటి అవకాశాలు అందిస్తుందంటారు?
ఒకటి గుర్తుపెట్టుకోండి, ఇంతకుముందు పాత ప్రభుత్వం ఫైవ్ ఇయర్స్లో అసలు ఇండస్ట్రియలిస్ట్ అనేది పారిపోయాడండి. ఫోన్ మాట్లాడితే కూడా భయపడేవారు అందరూ, ఓన్లీ సెల్ ఫోన్లోని వాట్సాప్లో. అటువంటిది ఆయన ఎంత డీటెయిల్డ్గా లేరంటే అసలు ఇంతకుముందు అవగాహన లేకుండా ఇప్పుడు అవగాహన తీసుకొచ్చారని. అంటే ఇండస్ట్రియల్ పాలసీ, ఇండస్ట్రియల్ దేశంలో బెస్ట్ ఇండస్ట్రియల్ పాలసీ ఏంటి, మీకు ఇన్సెంటివ్స్ ఎలా ఇవ్వాలి, ఎస్క్రో అకౌంట్ ఎలా పెట్టాలి, ఇండస్ట్రియల్ పార్క్స్ ఎలా కట్టాలి, గవర్నమెంట్ కానీ కట్టలేకపోతే ఇండస్ట్రియల్ పార్క్స్ లేట్ అవుతుంది అనుకుంటే ప్రైవేట్ ఇండస్ట్రియల్ పార్క్స్ పాలసీ ఒకటి తీసుకొచ్చారండి. అంటే రిజిస్ట్రేషన్ ఛార్జ్ లేకుండా, ల్యాండ్ కన్వర్షన్ ఛార్జ్ లేకుండా మీరు పార్క్ డెవలప్ చేస్తాక ఇన్సెంటివ్ సబ్సిడీ కూడా ఇచ్చేలాగా ఒక ప్రైవేట్ ఇండస్ట్రియల్ పార్క్ పాలసీ. అంటే ఆయన ఎక్కడా కూడా ఆగకూడదని, ఒకవేళ ప్రభుత్వం ఎక్కడన్నా ఫర్ ఎగ్జాంపుల్ ఫండ్స్ లేట్ అయ్యి లేట్ అవుతుంది అనుకుంటే మీరే డెవలప్ చేయండి, మీ దగ్గర ల్యాండ్ ఉంటే మేము రిజిస్ట్రేషన్ ఛార్జెస్, ల్యాండ్ కొనుక్కున్నా కూడా రిజిస్ట్రేషన్ ఛార్జెస్ ఉండవు, ల్యాండ్ కన్వర్షన్ ఛార్జెస్ ఉండవు, మీకు ల్యాండ్ డెవలప్ చేస్తా కూడా ఎకరానికి ఎంత సబ్సిడీ ఇస్తాం depending on size of the park. So private industrial park policy ఒకటి తీసుకొచ్చారు. అలాగే ఫుడ్ ప్రాసెసింగ్ పార్క్ పాలసీ ఒకటి తీసుకొచ్చారు. ఫుడ్ ప్రాసెసింగ్ ఇండస్ట్రీస్ ఎలాగ ఎంకరేజ్ చేయాలి, ఏ ఏరియాలో ఫుడ్స్ ఎక్కడ ఏ ప్రాంతంలో ఆ ప్రాంతాన్ని డెవలప్ చేస్తాకే ఫుడ్ ప్రాసెసింగ్ పార్క్ పాలసీ, అలాగే సెమీ కండక్టర్ పాలసీ, ఇలాగ అనేక, అలా clean energy policy, food carbon footprint తగ్గించి ఎలాగ solar power, wind power, pumped energy projects ఎలాగైతే చేయాలి, ఈచ్ దానికి ఆ పాలసీస్ అట్రాక్ట్ అయ్యే ఎన్టీపీసీ వాళ్ళు టూ ల్యాక్ క్రోర్స్ పెట్టారు. అలాగా చాలామంది ఎంటైర్ ఆంధ్రప్రదేశ్లో they are putting in pumped storage plants. మీరు చూసారు Greenko is setting up large pumped storage plants అండి. అలాగా ఇంకా వేరే వాళ్ళు కూడా సోలార్ పవర్, విండ్ పవర్లో you have seen చాలా ఇన్వెస్ట్మెంట్స్ అండి. సో ఈచ్ పాలసీకి they have defined. ఆయన టార్గెట్ ఏంటంటే ఆశ్చర్యపోతారు, ముప్పై లక్షల కోట్లు. They are targeting thirty lakh crores worth of investment and minimum of five lakh jobs అండి. తక్కువలో ఐదు లక్షల జాబ్లు అంటే ఇప్పుడు వాళ్ళు యాక్చువల్లీ మీరు ఆర్సెలర్ మిట్టల్ కానీ ఇది చూస్తే, ఎన్టీపీసీ చూస్తే వీళ్ళిద్దరి ద్వారానే ఇంచుమించు లక్ష పైన జాబ్స్ వచ్చేస్తున్నాయండి. సో అది పెద్ద విషయం కాదు. సో ఈయన చెప్పినట్టు ఈ private industrial park policy, food policy, semiconductor policy, ఒక పెద్ద సెమీ కండక్టర్ కంపెనీ వచ్చింది అనుకోండి, ఒక సెమీ కండక్టర్ ఇంతకుముందు సౌత్ కొరియా కానీ మీరు తైవాన్ కానీ దేశాలు చూస్తే ఆ కంట్రీస్ అన్నీ కూడా ఎలక్ట్రానిక్స్ సెమీ కండక్టర్స్ మీద. మన ఆంధ్రప్రదేశ్లో ఆల్మోస్ట్ ఎలక్ట్రానిక్స్ సెమీ కండక్టర్ పెద్ద ఏం లేవు కండి. ఒక శ్రీ సిటీలో ఒక అసెంబ్లింగ్ యూనిట్ కాదు, ఒక ఒక ఒక్కటి వచ్చినా కూడా ఫిఫ్టీ థౌసండ్ టు లక్ష కోట్లు ఇన్వెస్ట్మెంట్ అవుతుంది ఒక హబ్, ఒక మెయిన్ సెమీ కండక్టర్ పెద్ద పెద్ద వచ్చినా కూడా. సో ఈ అన్ని పాలసీల ద్వారా ఆయన ఏం డిఫైన్ చేశారంటే టైలర్ మేడ్ పాలసీస్. ఇంకోటి ఎవరికి తెలియంది అంటే థర్టీ ఫస్ట్ మార్చ్ వరకు మన ఇండస్ట్రీస్ సెక్రటరీ గారిని కలిసామండి, యువరాజ్ గారిని. ఆయన చెప్పారు థర్టీ ఫస్ట్ మార్చ్ వరకు ఎర్లీ ఇన్వెస్టర్ టు ఆంధ్రప్రదేశ్, ఎవరు ఫస్ట్ వచ్చి పెట్టుబడి పెట్టినా వాళ్ళు ఏ రాష్ట్రం కన్నా తిరిగి ఏ పాలసీ అన్న తీసుకుని నాకు ఈ ఇన్సెంటివ్ ఆ రాష్ట్రం ఇచ్చింది, మాకు ఈ ఇన్సెంటివ్ కావాలంటే ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ అది క్యాబినెట్ ముందు పెట్టి ఆ పాలసీ ఇమీడియట్గా ఇంప్లిమెంట్ చేస్తాక రెడీగా ఉన్నారండి. So that is the kind of proactive ఛాలెంజ్కి చెప్తున్నారు వాళ్ళు. ఇండియాలో ఏ స్టేట్ ఏ ఇన్సెంటివ్ ఇచ్చినా కూడా we will attract investments into Andhra Pradesh first అని. సో ఈ పాలసీస్ ప్రజెంట్ చేయడమే కాకుండా ఆఫీసర్స్ని ఎంపవర్ చేసి పబ్లిక్గా చెప్పి థర్టీ టైలర్ మేడ్ పాలసీ, ఏ పెద్ద ఇన్వెస్ట్మెంట్ వచ్చినా we are ready to Give you that special G O for you to start your premises అని. ల్యాండ్, వాటర్, పవర్, రోడ్స్ లేకపోతే రోడ్డు వేస్తూ ఉంటున్నారు. కావాలంటే మీరే సొంతంగా ఇండస్ట్రియల్ పార్క్ డెవలప్ చేసుకుని మీరే వేరే వాళ్ళకి ఇన్వెస్ట్మెంట్కి ఇమ్మంటున్నారు. సో దీనికి కావాల్సిన పవర్ కూడా గ్ర- మన రెడీ చేస్తున్నారు. సో that power కూడా మంచి lot of power is available. ఆంధ్రప్రదేశ్లో రెన్యూబుల్ పవర్ టార్గెట్స్ కూడా చాలా హైగా ఉన్నాయండి. So not only are they focusing on the infrastructure, అలాగే మీరు పోర్ట్ కనెక్టివిటీ అన్నీ పెంచుతున్నారు, రైల్ కనెక్టివిటీ పెంచుతున్నారు, రోడ్ కనెక్టివిటీ పెంచుతున్నారు. సో మూలపట్నం పోర్ట్ అయిపోయి, భోగాపురం పోర్ట్ అయిపోయి, కోస్టల్ కారిడార్స్ రెడీ చేసి, ఇండస్ట్రియల్ కారిడార్స్ రెడీ చేస్తే, not only are they talking of bringing in new players and creating industrial park in every districts, they are also talking of boosting investments in logistics also. దీనివల్ల cost of transportation, cost of doing business తిరిగి స్పీడ్ ఆఫ్ డూయింగ్ బిజినెస్ మీద పెంచి, ఇన్సెంటివ్స్ కూడా ఎస్క్రో అకౌంట్ల ద్వారా ఇచ్చి, నీకు బ్లాంకెట్ క్లియరెన్స్ జిఓ ద్వారా ఇచ్చి, మీకు complete confidence for the investor ఇస్తారండి. So no state in India is doing like this.
Okay
దీనివల్ల డెఫినెట్గా ఈ సిక్స్ పాలసీస్ వల్ల, దాని తర్వాత ఫాలోఅప్ మెజర్స్ వల్ల బ్యూటిఫుల్ ప్రోగ్రెస్ ఉంటుందండి.
మురళీకృష్ణ గారు, ఆంధ్రప్రదేశ్ను ఇరవై మూడేళ్లలో అంటే ట్వంటీ ఫార్టీ సెవెన్ కల్లా మూడు ట్రిలియన్ డాలర్ల ఎకానమీగా అగ్రస్థానంలో నిలపాలనేది సీఎం సంకల్పం. అఫ్ కోర్స్ మీరు ఇందాక చెప్పారు, road, railway, port, transport connectivity ఎక్కువ చేసి ఎంప్లాయ్మెంట్ జనరేట్ చేస్తే అది ఈజీ అని చెప్తున్నారు. దీంట్లో విశాఖ లేదా అమరావతి వంటి పెద్ద నగరాల పాత్ర ఎలా ఉండాలి?
ఇప్పటి వరకు ఆంధ్రప్రదేశ్లో Visakhapatnam is the largest city. ఇది న్యాచురల్గా ఉన్న రీసోర్సెస్ అన్నింటినీ చూసుకుంటే ఇది ఒక పెద్ద growth engine of the state సిటీగా మనందరికీ తెలిసిన విషయమే. ఇప్పుడు అమరావతి లాంటి న్యూ సిటీని డెవలప్ చేస్తున్నప్పుడు lot of lot of infrastructure projects, lot of investments, employment వస్తుంది. న్యాచురల్గా ఎనీ జీడిపి పెరగాలంటే ఫస్ట్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ మీద ఇన్వెస్ట్మెంట్ పెరగాలి, సర్వీసెస్, మ్యానుఫ్యాక్చరింగ్ రావాలి, తర్వాత కన్జంప్షన్ పెరగాలి. సో ఈ ఈ పర్టికులర్గా విశాఖపట్నంలో రెగ్యులర్గా జరుగుతున్న ఇండస్ట్రియల్ డెవలప్మెంట్ ఇండస్ట్రియల్ డెవలప్మెంట్ ఒకటే కాకుండా అమరావతిలో ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్లో ఇన్వెస్ట్మెంట్స్ వచ్చి ఎంప్లాయ్మెంట్ క్రియేట్ చేసి లాట్ ఆఫ్ కన్జంప్షన్ జరిగితే ఈ నెక్స్ట్ ఈ ఇయర్స్లో by two thousand forty seven ఈ పర్టికులర్ టార్గెట్ని మనం రీచ్ అవ్వటం కష్టం కాకపోవచ్చు. ఎందుకంటే the calculation of G D P will be done on those parameters. అలాగనే ఈరోజు is of doing business, అలాగే సింగిల్ విండోస్, వీటన్నిటిని కూడా వాళ్ళు సరళీకృతం చేయడానికి కూడా ఎప్పుడు is of doing business అనే వర్డ్ ఎప్పటి నుండో వాడుతున్నాము, కానీ ఆ సింగిల్ విండో సిస్టమ్ సరిగా పనిచేస్తుందా లేదా అనేది మనకు తెలియదు. కాబట్టి దానికి సంబంధించిన కంట్రోల్స్ కూడా ఎకనామిక్ డెవలప్మెంట్ బోర్డ్ అనే ఒక ఒక పాత ఆర్గనైజేషన్ తీసుకొచ్చి మళ్ళీ పెట్టడం జరిగింది. ఏ ఇండస్ట్రీస్కి ఎటువంటి ఇబ్బంది ఉన్నా, న్యూ ఇండస్ట్రీకి ఇబ్బంది ఉంటే is of doing బిజినెస్లో ఈడీబీ ద్వారా చేయడం. సో అన్ని రకాలైన three sixty degree holistic enabling environment investments కోసం అండ్ ఎక్స్పెక్టెడ్ జీడిపి పెరగటం కోసం మనకు మన స్టేట్ని one of the top three states కింద కంట్రీలో తయారు చేయడం కోసం ఏదైతే ప్రణాళిక సిద్ధమవుతుందో వీటన్నిటిని మనం ఖచ్చితంగా ఆచరించగలిగితే, అనుకున్న విధంగా జరిగితే ఖచ్చితంగా మనం ఆ త్రీ ట్రిలియన్ ఎకానమీ సాధించడం కష్టమైన పని కాదనేది ఇండస్ట్రీస్ తాలూకా అంచనా అండి.
అంటే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల సమన్వయంతో పాటు అలాగే ప్రభుత్వ ప్రైవేట్ భాగస్వామ్యం అనేది ఎలా ఉండాలండి, కోఆర్డినేషన్?
ఇప్పుడు ప్రభుత్వం పారి ప్రభుత్వము పారిశ్రమలు ఈ రిలేషన్షిప్ అనేది చాలా ఇంపార్టెంట్. ఇమీడియట్గా the government, ఈ కొత్త గవర్నమెంట్ వచ్చిన వెంటనే నేను ఇందాక చెప్పినట్టు పారిశ్రామిక విధానాలు ఇంతకు ముందు ఏంటంటే top top to down approach ఉండేది. అంటే వాళ్ళు పాలసీ క్రియేట్ చేసి అన్ని అన్ని పాలసీలు ఒకే ఒకే పాలసీ క్రియేట్ చేసి అన్ని అన్నిటికీ ఒకటే పాలసీ పెట్టేవారు. కానీ ఈ గవర్నమెంట్ రాగానే ఏం చేసిందంటే కన్సల్టేటివ్ మీటింగ్ పెట్టి అందరి అన్ని ఇండస్ట్రీ బాడీస్, సిఐఐ కాదు అన్ని ఇండస్ట్రీ బాడీస్ని పిలిచారు, అన్ని ఇండస్ట్రీ హెడ్స్ని పిలిచారు, వేరియస్ అసోసియేషన్ పిలిచారు. ఇవి తర్వాత నేషనల్గా ఉన్న other bench marking other other పాలసీస్తో bench mark చేశారు. చాలా దీని మీద చాలా బ్రెయిన్ స్టార్మింగ్ చేసి ఈ పాలసీలు అయితే మనం రిలీజ్ చేయడం జరిగింది. సో ఇటువంటి పాలసీలు, ఎనేబులింగ్ ఎన్వైర్న్మెంటు, అలైన్మెంట్ ఉంటే ఖచ్చితంగా మనము ఈ సాధించగలుగుతాం. అలాగనే అన్నిటికన్నా ఇంపార్టెంట్ విషయం ఏంటంటే ఈ మధ్యనే కొత్తగా ఒక జీవో రిలీజ్ చేశారు. ఏంటంటే జాయింట్ కన్సల్టేటివ్ ఫోరం అనేది కాన్ఫెడరేషన్ ఆఫ్ ఇండియన్ ఇండస్ట్రీతో పాటు గవర్నమెంట్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ సంవత్సరానికి నాలుగు సార్లు ఈ మీటింగ్స్ పెట్టి ఇండస్ట్రీ తాలూకు ఇష్యూస్ ఏవైతే ఉంటాయో వాటన్నిటిని అక్కడికక్కడే లోకేష్ గారి సారథ్యంలో అందరూ చీఫ్ సెక్రటరీలు, ప్రిన్సిపల్ సెక్రటరీలు అందరూ ఉంటారు. ఇష్యూస్ అన్నీ వాళ్ళకి ముందే ముందే మనము చెప్తే ఆ ఇష్యూస్ని అక్కడికక్కడే వాటిని సాల్వ్ చేసే విధంగా, సో that స్పీడ్గా మనము పాలసీలు, ఇష్యూస్ స్పీడ్గా రిజాల్వ్ చేస్తే ఇండస్ట్రీ కూడా స్పీడ్గా వచ్చి ఇన్వెస్ట్మెంట్స్ వస్తాయని చెప్పి ఈ జాయింట్ కన్సల్టేటివ్ ఫోరం అనేది కూడా జీవో ఇవ్వడం జరిగింది. మొత్తం కంట్రీలో మూడవ స్టేట్ అనమాట. కేరళ, పాండిచ్చేరి తర్వాత Andhra Pradesh is the third state to get into this joint consultative forum, wherein we are expecting చాలా తొందరగా పారిశ్రామికవేత్తలకు కానీ ఇండస్ట్రీ కానీ వచ్చే ప్రాబ్లమ్ని ఇమీడియట్గా గవర్నమెంట్ రిజాల్వ్ చేసే ఈ కన్సల్టేటివ్ ఫోరం చాలా ఉపయోగపడుతుందని. ఇలాంటి జాయింట్ కన్సల్టేటివ్ ఫోరం అనేది డైరెక్ట్గా under the leadership of a politician along with all the account అంటే అకౌంటబిలిటీ క్రియేట్ చేయడం కోసం ఒక ఐఏఎస్ ఆఫీసర్లు అందరినీ వాళ్ళ దగ్గర పెట్టి మీటింగ్ కండక్ట్ చేయడం అనేది it is an indication that our political will is very good and political will is very serious.
Okay
And దీంతో ఏంటంటే పారిశ్రామికవేత్తలకు కూడా కాన్ఫిడెన్స్ వచ్చి మనము ప్రాబ్లం వస్తే కూడా గ్రీవెన్స్ రిడ్రెసల్ మెకానిజం కూడా ఇప్పుడు మేము అడుగుతున్నాము. ఏదైనా ప్రాబ్లం వస్తే న్యూ బిజినెస్కి ఎకనామిక్ డెవలప్మెంట్ బోర్డు హ్యాండిల్ చేస్తుంది. ఓల్డ్ బిజినెస్ ఆల్రెడీ కంటిన్యూ అవుతున్న బిజినెస్కి ఏదైనా ఇష్యూస్ వస్తే we are asking for a different platform so that issues ఎప్పటికప్పుడు సార్ట్ అవుట్ అయ్యి ఈ జాయింట్ కన్సల్టేటివ్ ఫారంలో ఇష్యూస్ అన్నీ క్లోజ్ చేయడానికి అవకాశం ఉంటుందన్నమాట.
నరేష్ గారు, దేశంలో ఇతర రాష్ట్రాలను కాదని ఏపీకి విశాఖపట్నానికి ఇన్వెస్టర్లు రావాలంటే ఇన్ఫ్రాస్ట్రక్చర్తో పాటు వాళ్ళని ఇంకా ఆకర్షించాల్సిన అంశాలు ఎలా ఉండాలండి?
Visakhapatnam is ninth richest city in the country అండి. ఆరు మెట్రోల తర్వాత ఓన్లీ అహ్మదాబాదే, పుణే మనకంటే జీడిపీలు ఎక్కువ ఉన్నాయండి. We are the headquarters of the Eastern Naval Command and we are coming up with the best airport, one of the best airports in the country, and our railway zone also will be one of the best railway zones in the country, and our ports also are the Gangavaram port is the biggest deep water port. Visakhapatnam port was handling the highest cargo in the entire country. మొన్నే బాంబే వాళ్ళు కొంచెం బీట్ చేశారు, కానీ combined turnover of two of our ports are the highest in the country. So if cargo మూమెంట్కి కానీ మీరు చూస్తే most pro most profitable railway zone కానీ మన రైల్వే జోన్ టర్న్ ఓవరే పదివేల కోట్లు అండి. Visakhapatnam Waltair division railway division turn ఓవరే పదివేల కోట్లు. It is having a very high logistics and investment capacity of all public sector companies in Visakhapatnam, major defence companies. So ఎవరైనా ఇన్వెస్ట్ చేయాలన్నా, డిఫెన్స్లో చేయాలన్నా, we have a big shipyard and we have a dockyard and we are having the largest nuclear submarine base in the country coming up in I N S Varsha at twenty five thousand క్రోర్స్తో. Chandrababu Naidu గారు వాళ్ళు there Rammohan Naidu గారు ఏమంటారు, aircraft repair, maintenance and overhaul కూడా పెడతా అంటున్నారు. అవి కూడా వస్తే హెచ్ఏఎల్ లాంటి సంస్థలు బెంగళూరు నుంచి, బీడీఎల్ లాంటి డిఫెన్స్ కంపెనీస్ వాళ్ళు కూడా యాంకర్ కంపెనీస్ కింద తీసుకొచ్చి ఒక డిఫెన్స్ ఇండస్ట్రియల్ ఎస్టేట్ క్రియేట్ చేస్తే, ఎయిర్ ఈ repair maintenance of all defence aircraft కూడా ఇక్కడ అయితే ఇది ఒక పెద్ద మ్యానుఫ్యాక్చరింగ్ హబ్గా అయిపోద్దండి. దాంతోపాటు ఒక industrial estates, actually functioning industrial estate పోరుకు వాళ్ళు పాలసీస్ అనౌన్స్ చేశారు, కానీ ఆన్ the ground land ఉంది కానీ డెవలప్డ్ ల్యాండ్ లేదండి. వైజాగ్ థౌసండ్ ఏకర్స్లో ల్యాండ్ డెవలప్ చేసి పార్సిల్స్ కింద ఒక five acres, four acres, three acres, fifty acres, hundred acres custom design land with water and power approach రోడ్తో సహా connecting connecting it to the national highway and with routes to the new airport and port అండి. అది మెయిన్. విశాఖపట్నం చుట్టూ అవుటర్ రింగ్ రోడ్డుతో కనెక్ట్ చేస్తారా ఈ ఇండస్ట్రియల్ హబ్స్ని పోర్ట్కి, రైల్వేకి, ఎయిర్పోర్ట్ ఎయిర్పోర్ట్కి ఒక పోర్ట్కి, రైల్వే స్టేషన్కి, ఎయిర్పోర్ట్కి మూడింటికి కూడా ఫాస్ట్గా ఇవాక్యుయేట్ అయిపోయేలా సిక్స్ లేన్ ఎయిట్ లేన్ రోడ్స్తో నేషనల్ హైవేని వీటిని ఇంటిగ్రేట్ చేస్తా ఆన్ గ్రౌండ్ ఇది చేయాలండి. ఫస్ట్ చేసి లాస్ట్ టైం మూడు పార్ట్నర్షిప్ సమ్మిట్లు పెట్టారు. ఆ మూడు పార్ట్నర్షిప్ సమ్మిట్లో టెన్ టు ట్వెల్వ్ పర్సెంట్ వచ్చి ఉంటుంది. నైంటీ పర్సెంట్ మళ్ళీ వాళ్ళందరినీ పిలిచి సీఎం గారు మీటింగ్ పెట్టి లాస్ట్ మూడు సంవత్సరాల పార్ట్నర్షిప్ సమ్మిట్లో ఆయన సీఎంగా ఉన్నప్పుడు జరిగినాయి ఇన్వెస్టర్స్ అందరికీ పిలిచి ముందు ఒక ఆరు నెలల్లో ఇక్కడ ల్యాండ్ బ్యాంకు, నేను చెప్పిన road connectivity to the ports, railway station, airports చేసేసి, ఇండస్ట్రియల్ పార్క్స్ కూడా డెవలప్ చేసేసి, గవర్నమెంట్ ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ గత ఐదు సంవత్సరాల్లో ఇన్సెంటివ్స్ ఇవ్వలేదు, పేమెంట్స్ ఇవ్వలేదు అని ఒక బ్యాడ్ నేమ్ ఉంది కాబట్టి ఎంతో కొంత పేమెంట్స్ ఒక twenty twenty five percent clear చేసి, ఇన్సెంటివ్స్ కూడా twenty twenty five percent clear చేసి, ఆయన అన్న సీఎం గారు చెప్పిన ఎస్క్రో అకౌంట్లో కూడా వెయ్యి అకౌంట్లో రెండు వేల కోట్లు డిపాజిట్ చేసి ఆటోమేటిక్గా ఒక బిగ్ టికెట్ విన్నర్స్ వచ్చిన వాళ్ళు we are very happy అని ఎగ్జిస్టింగ్ కంపెనీసు, వచ్చి కంపెనీసు అందరూ చాలా పాజిటివ్గా. చంద్రబాబు నాయుడు గారి మీద ఎవరికే complaint, everybody is very happy with the new government. వాళ్ళ పాలసీ ఇందాక మురళీకృష్ణ గారు అంటే they are consulting us, వాళ్ళు డ్రాఫ్ట్ కూడా ఇస్తున్నారు, ప్రింట్ చేసి ముందు కూడా పాలసీ ఇస్తున్నారు, మన సజెషన్ తీసుకుంటున్నారు. ఈ పాలసీ అయిపోయిన తర్వాత కూడా మీకు ఇంకేమైనా కావాలంటే మీకు కష్టం, ఇంతకంటే ఏ చీఫ్ మినిస్టర్ చేయలేరు కదండి. సో ప్రాబ్లం ఏంటంటే ఫండ్ షార్టేజ్. ఆంధ్రప్రదేశ్ ఒక ఫండ్ షార్టేజ్, పేమెంట్స్ గతంలో ఫుల్గా జరగలేదు, ఇన్సెంటివ్స్ ఫుల్గా ఇవ్వలేదు కాబట్టి కొంచెం అనుమానాస్పదంగా ఉంటున్నారు. బట్ నిజంగా బిజినెస్ చేసే వాళ్ళకి అంత ఇన్సెంటివ్ గురించి చూసుకోకుండా పెద్ద పెద్ద కంపెనీలు డెఫినెట్గా ఈ వాళ్ళకి కావాల్సింది ఏంటంటే friendly environment, investment friendly environment, వాళ్ళకి ఈ పోర్ట్స్లో కంజెషన్ లేకుండా వాళ్ళకి కావాల్సిన రైల్వే ర్యాక్స్ ఇచ్చి, పోర్ట్లో షిప్ వచ్చినప్పుడు వెంటనే క్లియర్ చేసి పంపించి, ఈ పోర్ట్లో కంజెషన్ ఉంటే గంగవరం పోర్టు, గంగవరం అయిపోతే మూలపట్నం, ఏదో ఒక పోర్ట్లో ఆ coordination between the three ports పెట్టుకుని వచ్చిన షిప్ ఎంత ఫాస్ట్గా బయటకు వెళ్ళిపోగలదో, షిప్లోకి వచ్చిన కార్గో ఎంత ఫాస్ట్గా బయటకు వెళ్ళిపోగలదో, అలాగే వేర్ హౌసింగ్ హబ్స్, పోర్ట్ ల్యాండ్స్ అన్ని ఫుల్ అయిపోయినాయి కాబట్టి ఈ కొత్త వేర్ హౌసింగ్ హబ్స్ కూడా పెట్టి, కొత్త వేర్ హౌసింగ్ జోన్స్ చేసి, కొత్త ట్రక్ పార్కింగ్ టెర్మినల్స్ కట్టి, ఈ హైవేస్ అన్ని ఎక్స్పాండ్ చేస్తే on the ground fast reduce the cost of doing business అండి. ఇప్పుడు సీఎం గారు speed of doing business and ease of doing business అంటున్నారు.
Speed of
నేను రిక్వెస్ట్ ఏంటంటే కాస్ట్ ఆఫ్ డూయింగ్ బిజినెస్ తగ్గిద్దామండి. లాస్ట్ టైం గవర్నమెంట్ చూడండి, పవర్ చార్జెస్ ఎనిమిది సార్లు పెంచేసి, మున్సిపల్ ట్యాక్స్ పెంచేసి, లిక్కర్ రేట్లు ఇండియాలో హైయెస్ట్ పెట్టి, పెట్రోల్ డీజిల్ రేట్లు హైయెస్ట్ పెట్టి కాస్ట్ ఆఫ్ డూయింగ్ బిజినెస్ పెంచేశారండి. మన సీఎం గారు కానీ కాస్ట్ ఆఫ్ డూయింగ్ బిజినెస్ తగ్గిస్తే ఈ speed of doing, ease of doing ఈ పాలసీస్తో పాటు ప్రాక్టికల్గా ఇంప్లిమెంట్ చేసి funds allocate చేసి on the ground infrastructure create చేస్తే డెఫినెట్గా చాలా బాగుంటుంది ఇన్వెస్ట్మెంట్స్కి.
friendly environment కల్పించాలి. యా రైట్. మురళీకృష్ణ గారు, ఫైనల్గా చెప్పండి, ప్రభుత్వం తన ప్రాధాన్యతలు తాను చెప్తూనే ఉంది, కానీ ప్రభుత్వం నుంచి ఇండస్ట్రియల్స్ ఏం ఆశిస్తున్నారు? మహారాష్ట్ర, గుజరాత్, కర్ణాటక, అలాగే తమిళనాడు, మధ్యప్రదేశ్ వంటి రాష్ట్రాలు కాదని ఏపీకి పరిశ్రమలు రావాలంటే వారికి ఇంకా కావాల్సిందేంటి?
ఇప్పుడు నరేష్ గారు చెప్పినట్టు ఈ ఎకో సిస్టమ్ అంతా మనము ఏర్పాటు చేసేస్తే basically connectivity, infrastructure, enabling environment, acceptable, very encouraging industrial policies, incentive system, తర్వాత cost of doing business, speed of doing business, అలాగనే is of continuing business, ఈ ఆస్పెక్ట్స్ అన్నీ కూడా ఈ పారిశ్రామిక విధానాల ద్వారా, ఎనేబులింగ్ పాలసీస్ ద్వారా మనము మిగతా స్టేట్స్లో ఏం జరుగుతుంది వాటికన్నా మనం బెటర్గా ఇండస్ట్రియల్ పాలసీని డిజైన్ చేసుకొని ఎప్పటికప్పుడు అలాగనే వాళ్ళతో బెంచ్ మార్క్ చేసుకొని వాళ్ళు ఎవరైనా ఎక్కడైనా ఏదైనా ఇస్తే ఆఫర్ చేస్తే దాని మీద మరికొంచెం ఆఫర్ చేసి ఆ ఏ విధంగా అయితే కియా తీసుకొచ్చారో చంద్రబాబు నాయుడు గారు లాస్ట్ గవర్నమెంట్లో, ఈరోజు కియా ఎంత పెద్ద సంస్థ అయింది, ఎంతమందికి ఎంప్లాయ్మెంట్ క్రియేట్ చేసింది, ఈరోజు ఎంత జీడిపి మన స్టేట్కి వస్తుంది అనేది మనం చూసుకుంటే, ఇలాంటి ఆ రోజు అది అగ్రెసివ్గా వాళ్ళకి ఇచ్చారు అని అనిపించినా కూడా ఈరోజు మనం దాని ఫ్రూట్స్ చూస్తున్నాం.
Okay
ఒక అనంతపూర్ డిస్ట్రిక్ట్ అంతా దాని దానివల్ల మారిపోయింది. సో ఈ విధమైన విధానాలన్నీ కూడా మనం ఇప్పటివరకు మాట్లాడుకున్నవన్నీ కూడా ప్రస్తుత గవర్నమెంట్ ఏం చేయాలి, ఏం చేస్తుంది, ఏం చేయాలనుకుంటున్నాం అన్నీ కూడా ఎనేబులింగ్గానే ఉన్నాయి. కాబట్టి ఈ ఉన్నవి మనం అనుకున్నవన్నీ మనం చేయగలిగితే, ఏవైతే రిస్ట్రిక్షన్ పాయింట్స్ ఉన్నాయో మనకి, ఓకే పాత ఇన్సెంటివ్స్ ఇవ్వాలి అంటే all the industries incentives కోసమే ఇండస్ట్రీ పెట్టరు కాబట్టి they have their own plan of financial planning ఉంటుంది.
okay
కాబట్టి వాళ్ళతో మాట్లాడుకొని పా నరేష్ గారు చెప్పినట్టు ఇంతకుముందు ఎక్స్ప్రెషన్ ఆఫ్ ఇంట్రెస్ట్ ఇచ్చిన వాళ్ళు, ఎంఓయూలు సైన్ చేసిన వాళ్ళందరి దగ్గరికి మళ్ళీ వెళ్ళి తీసుకొని వాళ్ళని తీసుకొచ్చగలిగితే ఖచ్చితంగా ఇవన్నీ కూడా మనం సాధించగలిగిందే. సో ఈరోజు రాష్ట్రాలు మిగతా రాష్ట్రాలు కొన్ని రాష్ట్రాల మీద వెనకబడి ఉన్నా కూడా మనం ఖచ్చితంగా మూడో స్టేజ్కి, మొదటి మూడు స్టేజ్లకు ఈజీగా వచ్చేస్తాం.
okay sir, right. Thank you very much Naresh గారు అండ్ మురళీకృష్ణ గారు Pratidhwani చర్చలో పాల్గొన్నందుకు. ఇది నేటి Pratidhwani. నమస్తే.